కుంభరాశి జాతకులు మీ నాశనాన్ని కోరుకునే వాళ్ళని మళ్ళీ మీ జీవితంలోకి తేబోతున్నారు, జాగ్రత్త. ఇప్పటి ఈ ప్రపంచంలో మిత్రులు ఎక్కువగా ఉండరు, అందరూ శత్రువులే ఉంటారు. ఈ ఒక్క విషయాన్ని మీరు మర్చిపోతే జరిగేది అనర్థమే, జాగ్రత్త. ధనం మూలం ఇదం జగత్ అని మన పెద్దలు అంటూ ఉంటారు. ఈ మాట అక్షర సత్యం కాబోతుంది. తోడు కోసమో, ధనం కోసమో, ఏ ఇతర సహాయం కోసమో ఒక స్త్రీ గాని ఒక పురుషులు గాని మీ జీవితంలోకి వస్తారు, జాగ్రత్త. అతి త్వరలో మీ గోచార స్థితిలో ఇది ప్రథమంగా వినిపిస్తున్న మాట. మీరు ఏం చేయాలి అంటే గనక ఎవరు ఎలాంటి వారు అని తెలుసుకోవడానికి వారికి కాస్త సమయం అనేది ఇవ్వండి. ఎవరు ఏదైనా ఒక పని చెప్పినా లేదా ఏదైనా సహాయం అడిగినా వాయిదా వేయడం నేర్చుకోండి. కాలం ప్రతిదానికి సమాధానం చెప్తుంది. శత్రువులను గుర్తించడంలో కూడా మీకు సమాధానం చెప్తుంది. మీరు ఇవ్వాల్సింది సమయం. ఓర్పు, సహనంతో జాగ్రత్త వహించండి. మీకు ఇంకా ఇతరత్రా ఇటువంటి సందేహాలు ఉన్నా, సమస్యలు అనిపించినా నమ్మకంతో మా గురువు గారిని సంప్రదించండి.